పరిస్థితి ఉండదు కదా, అట్లేం ఉండదు కదా, అట్లే ఉండదు.
అదే revanth reddy ఉద్యమకారుడు, revanth reddy ఉద్యమకారుడు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేది.
revanth reddy ఉద్యమకారు, మీరు ఉద్యమకారులా మరి కాదా?
revanth reddy ఉద్యమకారుడు కదా. నేను ఉద్యమకారుని. 69లో జైలు పోయినా. నీకు తెలియకు, నువ్వు పుట్టినాడు పోయినా, నేను పుట్టినాడు.
మరి ఆయన కూడా ఆయన కూడా సరే మీకు తెలుసో లేదో, మీరు ఆర్టీఐలో కొట్టి చూసుకోండి.
నువ్వు పుట్టిండవు, నువ్వు పుట్టిండవండి.
మీరు ఆర్టీఐ మీరు
గాలికి మాట్లాడద్దు. మీరు ఏడున్నారు అడుగు, కోదండరాముని అడుగు, వెంకటరెడ్డి అంటే ఎవరో చెప్తాడు.
ఇప్పుడు వెంకటరెడ్డి గారు మీరు నాకు తెలుసులే కానీ నేను ఏమంటున్నా, వెంకటరెడ్డి నువ్వు 50లో పుట్టుంటే 69లో ఉద్యమం చేసినావు.
ఏం మాట్లాడతారండి మీరు? ఏం మాట్లాడతారు? లే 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 కాదు, నువ్వు ఉద్యమకారుడు అంటున్నావు కదా, నువ్వు ఉద్యమకారుడు అని అన్నావు కదా.
ఆయన పుట్టినప్పుడు ఆయన telangana ఉద్యమం వచ్చినప్పుడు ఆయన చేసిన అంటున్నా. నేను కూడా చేసినాం, మేము కూడా 2009లో, 2010, 2014 వరకు చేసినాం.
నా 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 ఆత్మ మీద 2009 వదిలేయి, 69 జైలు పోయినా, 69 జైలు పోయినండి.
నా టర్మ్ లో ఉన్నప్పుడు అంటే నేను పుట్టిన తర్వాత telangana ఉద్యమం వచ్చినప్పుడు నేను telangana ఉద్యమంలో పాల్గొన్నా అంటున్నా.
మీరు మాట్లాడతారు ఉద్యమం లేదా?
నువ్వు 50లో పుట్టితే నువ్వు అరేనా వెంకటరెడ్డి గారు ఇప్పుడు మీ వెంకటరెడ్డి గారు bjp
మీరు మాట్లాడతారు. మీరు ఏడున్నారు? మీరు congress వాళ్ళు ఏడున్నారు ఉద్యమంలో? congress వాళ్ళు ఏడున్నారు ఉద్యమంలో? ఉద్యమంలో ఏడున్నారు congress వాళ్ళు?
bjp వాళ్ళు ఉన్నారా?
పార్టీ నుండి మరి bjp వాళ్ళు చెప్పాలి ఒకసారి.
మధు యాష్కి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకరు తప్ప మీరు ఎవ్వరు లేరు congress వాళ్ళు ఉద్యమంలో. అది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం.
మేడం నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలి మేడం. revanth reddy గారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి అసెంబ్లీలో అందరూ నిండు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి అసెంబ్లీలో ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పిండు, telangana రాష్ట్రం ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు టీడీపీ అధ్యక్షుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు దగ్గర నేను లెటర్ తీసుకొని వస్తా, నా telangana రాష్ట్ర పౌరునిగా నేను ఖచ్చితంగా తీసుకొచ్చి ఇస్తా అని చెప్పి ఆయన నిండు అసెంబ్లీలో చెప్పిండు.
అవన్నీ చెప్పిండు బాగానే కథలు.
మీరు ఆ రోజు అసెంబ్లీ లేరు, మరి మీ పార్టీ కూడా ఎవరు ఉండో లేదో మాకు తెలియదు కానీ
నిన్న పార్లమెంట్ లో మోదీ చెప్పిన కామెంట్స్ గుర్తున్నాయండి వెంకటరెడ్డి గారు?
ఎందుకు లేరు?
తల్లిని చంపి బిడ్డను వేరు
ఇప్పుడు
నెక్స్ట్ అదే వస్తుంది మేడం, నెక్స్ట్ మేడం నేను అంటున్నా, ఈ రోజు revanth reddy గారు మీరు ఆర్టీఐ యాక్ట్ పెట్టి తీసుకుంటే ఆయన జైలుకు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి, పోలీసు అరెస్ట్ చేసిన ఫోటోస్ కూడా ఉన్నాయి, telangana ఉద్యమంలో పాల్గొన్న ఫోటోస్ కూడా ఉన్నాయి.
చేశారు, ఈ విధమైన కామెంట్స్ మనం వినే ఉన్నాం, చూసే ఉన్నాం.
ఆ తర్వాత bjp విషయానికి వస్తే ఆయన telangana ఏర్పడిన తర్వాత పార్లమెంట్ లో బిడ్డని తల్లిని అకారణంగా వేరు చేసిరు, తలుపులు పెట్టి వేరు చేసిరు, కరెంటు బంద్ చేసి వేరు చేసిరు అని అంత విషయం చెప్పినప్పుడు మీరు telangana మరి మీరు ఎట్లా ఉన్నారు?
నేను అన్నది నేనే అంటే
మీ తమ్ముడు ఎక్కడ మాట్లాడిన అంటున్నా.
విభజన చేసేటప్పుడు
ఇది telangana రాష్ట్రం అనేది లక్షల మంది ఆత్మగౌరవంతో కూడుకున్నది. మీరు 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 ఆయనకు ఎంత
లే ఒక్క నిమిషం. విభజన చేసేటప్పుడు ఒక సైంటిఫిక్ పద్ధతిని congress పాటించలేదు అనేటువంటిది రాసిండ్రండి విభజన చట్టంలో. ఏం రాసిండ్రు?
లేదు ఆ రోజు మరి bjp సుష్మా స్వరాజ్ ఎందుకు మద్దతు ఇచ్చింది?
కోచింగ్ మీరు రాసింది అవన్నీ ఇచ్చిండ్రు.
మీ bjp పార్టీ ఎంపీలు ఎందుకు మద్దతు ఇచ్చారు అంటున్నా. ఎందుకు ఆ రోజే మాట్లాడాలంటున్నా?
ఇస్తేనే మేము మద్దతు ఇస్తేనే సుష్మా స్వరాజ్ మేము ఆ రోజు జయపాల్ మోదీ గారు అన్నది ఆ చర్చ కాదు కదా.
మోడీ కూడా ఆ రోజు సీనియర్ లీడరే, మోడీ ఆ రోజు సీనియర్ లీడరే, ఎందుకు మాట్లాడలేదు అంటున్నా, ఎందుకు మాట్లాడలేదు అంటున్నా. ఈ రోజు telangana ఏర్పడిన తర్వాత telangana గురించి అంత విషపూరితంగా మాట్లాడుతుంటే మీరు కానీ మీ తమ్ముడు కానీ మరి bjp పార్టీ అందరు ఎక్కడ పోయారు అంటున్నా.
మీరు అన్నదానికి ఏంటంటే మీరు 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 చచ్చిపోయిన ఇప్పుడు ఈ చావులకు అమరుల చావులకు కారణం మీది కదా.
ఆ రోజు ఎందుకు ఒక్కరు కూడా నోరు మెదపలేదా? ఎలా ఎందుకు revanth reddy గారు telangana ఉద్యమం, revanth reddy Telangana లో లేరు అన్నారు, telangana ఉద్యమంలో లేరు అన్నారు.
అమరుల చావులకు మీరు కారణం. అమరుల కారణం ఎందుకు చచ్చినారు?
కాబట్టి నేను చూపించిన అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి, ఫోటోస్ ఉన్నాయి, జైలు పోయిన సందర్భాలు ఉన్నాయి.
ఎందుకు చచ్చిపోయినారు? చచ్చిపోయినటువంటి ఏంది? అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
మీరు ఉత్తగా నేను 69లో మాట్లాడినా 79లో మాట్లాడినా వెంకటరెడ్డి గారు మీరు పెద్ద మనిషి, మీరు అంతకంటే ఎక్కువ మాట్లాడలేను కానీ తీసి పాడేసినట్టు మాట్లాడొద్దు అంటున్నా.
లే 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 నేను అంటున్నది ఏంటంటే
మీరు పార్టిసిపేట్ చేస్తే మీరు తీసి పాడేసినట్టు మీరు పార్టిసిపేట్ చేస్తే చేయొచ్చు, కానీ మా సందర్భం వచ్చినప్పుడు revanth reddy గారి టర్మ్ వచ్చినప్పుడు ఆయన పాల్గొన్నాడు, నేను 80s లో పుట్టినా నేను పాల్గొన్నా, మిగతా అందరూ పాల్గొన్నారు అంటున్నా.
నేను తీసిపాడు కదా. మీరు అంటన్నా, మీరు అన్నారు, ఏమన్నారు? మీరు ఏడున్నారు అంటే,
మీరు ఒక్కలే పాల్గొనలేదు telangana ఉద్యమంలో. మీరు ఏదో ఆయన ఎక్కడున్నాడు ఈయన ఉన్నాడు, మాట్లాడద్దు, మీకు తెలియకుండా మాట్లాడదు అంటున్నా.
ఉండొచ్చు, నేను కాదంటలేను. మీరు మీరు ఉద్యమం నాకు తెలియకుండా కాదు, నేను అంటున్నది ఏంటంటే మీరు, నేను ఒక్క విషయం ఒక్క విషయం ఒక్క విషయం
సరే, telangana ఉద్యమం అయిపోయింది కానీ మీ మోడీ ఇప్పటికి కూడా telangana మీద విషపూరితంగా మాట్లాడాలనుకుంటే సరే, ఆయనకు తగిన గుణపాఠం చెప్తానికి telangana ప్రభుత్వం రెడీగా ఉంటది.
ఒక్క విషయం బ్రదరు, మీరు మాది ఎంత పెరిగింది, bjp ఏం పెరగలేదు 10%, రేపు లోకల్ బాడీస్ అనేటి అది కూడా చూపిస్తాం రేపు ముందు భవిష్యత్తులో, గుర్తుపెట్టుకోండి. మీకు పెరిగింది ఏంటంటే 39% నుంచి 41% పెరిగింది. మాది మొన్న ఎలక్షన్స్ అసెంబ్లీలో మా శాతం 14 నుంచి మేము 35%కి 21% పెరిగింది. అది పెరుగుదల కాదండి, ప్రజలు మా పట్ల అనుకూలంగా లేరా?
ఎంత 30%కి వచ్చిర్రా మీరు?
అవును, 35% తెలియకుండా తెలుసుకో.
30%కి వచ్చిర్రా? ఎన్ని సీట్లలో 30%? 17 సీట్ల మీద 30% ఎన్ని సీట్లు వచ్చినాయి మీకు?
30
8 సీట్లు వచ్చినాయి. మిగతా సీట్ల పరిస్థితి ఏంది?
మీకెన్ని వచ్చినాయి? మీకు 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 65 ఎమ్మెల్యేలు గెలిచి 8 సీట్లు, 8 ఎమ్మెల్యేలు గెలిచి మేము 8 సీట్లు గెలిచాం.
మిగతా సీట్ల పరిస్థితి అంటున్నా
మీరు ఆలోచించుకోవాలి, అది ఆలోచించుకోవడం అర్థం.
నేనేమో. మీరు 30%కి ఎట్టు వచ్చిర్రు అంటున్నా. యా నుంచి 30%కి వచ్చిర్రు? మీరు 30% రాలేదు, 14 నుంచి ఇంకా 20% 20% క్లాన్ ఉన్నారు.
మరి ఇప్పుడు ఏం మాట్లాడతారండి?
మీరు 30%కి రాలేదు.
చెప్పమనండి యాంకర్ ఆశా గారిని చెప్పమనండి.
మీ మీ మేడం, మీరు ఒకసారి 17 సీట్ల bjp పార్టీ పరిస్థితి ఎక్కడుంది, గెలిచిన 8 సీట్లు కాకుండా ఓడిపోయిన 8 సీట్ల పరిస్థితి ఏంది అనేది మీరు ఒకసారి చూసుకోవాలి.
లే ఆశ ప్రొఫెసర్ శేష్ గారు, లే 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 మేము
ఎందుకు
నేను ఛాలెంజ్ చేస్తున్నా
మేము మేము లే లే
అది కాదు కిరణ్
రాబోయే ఎమ్మెల్యే
విను విను విను,
యాదవ్ గారు, ఒకవేళ
మేడం,
మీరు తప్పులు మాట్లాడుతున్నారు మీరు.
bjp మీరు చెప్పిన విధంగా డౌన్ ఫాల్ లో ఉందనుకుంటే మీరు ఇక్కడ అధికార పార్టీ, ఇప్పుడు మీరు అధికార పార్టీ 14 సీట్ల నుంచి
నేను డౌన్ ఫాల్ ఉందని చెప్పలే మేడం, డౌన్ ఫాల్ ఉందని
లేదు,
11 స్థానాలు అన్నారు, మీరు కూడా 8 స్థానాలు గెలుచుకున్నారు కదా.
చెప్పట్లేదు నేను మేడం. bjp డౌన్ ఫాల్ ఉందని నేను చెప్పలేక మేడం. మీరు ఓటింగ్ పర్సెంట్ మేము 35కి వచ్చినాం, మీరు మీకు ఒక ఎంత 39 నుంచి 41కే పెరుగు, 41కి వచ్చిర్రు.
అవును 35 చెప్పండి. ప్రొఫెసర్ శేష్ గారిని చెప్పమనండి. లేలే శేష్ గారిని చెప్పమనండి.
వీళ్ళదేమో అమాంతం 15 నుంచి 20% పెరిగిందట, మాది మాత్రం 2% కూడా పెరగలేదంటే మరి ఇక ఇట్లా తప్పులు మాట్లాడితే ఎట్లయితది?
లే లే మీకు తెలియకపోతే లేలే మేడం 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 ఒక్క నిమిషం ఆపండి. ప్రొఫెసర్ శేష్ గారిని చెప్పమనండి. లే లే ప్రొఫెసర్ శేష్ గారిని చెప్పమనండి. లైవ్ లో ఉన్నారు కదా ఆయన ప్రొఫెసర్ కదా, ఎవరు పర్సెంటేజ్
ఏ శశి గారు లేదు, ఏ శశి గారు చెప్పినా ఇక్కడ bjp
లేదు లేదు, పార్టీ
అంటే
పార్టీ నేను చెప్తున్నా లోకల్ పార్టీ ఎలక్షన్ లో.
నాయకుల మధ్య మాటలు కాదు కదా, ఏదైనా సరే మనకి ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఏదో మాట్లాడడం అనేది కాదు.
35% 35% ఓటు వచ్చింది.
శేషు గారు మీ దగ్గరికి వచ్చింది క్వశ్చన్.
చెప్పండి శేష్ గారు.
యా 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 ఇది వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి ఆర్థమెటిక్ కరెక్టే. ఎందుకనంటే మీరు ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కనుక చూస్తే brs పార్టీ 37% ఓటు వస్తే ఇప్పుడు 17%కి తగ్గిపోయింది. అంటే 20% ఓటు బ్యాంక్ ని వాళ్ళు కోల్పోయారు.